ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లీ, నీ జీవితంలో 2 రోజుల్లో ఒక అద్భుతాన్ని చూడబోతున్నావమ్మా. నీ Sai మీద నమ్మకముంచి వెంటనే ఇది విను. ఖచ్చితంగా నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి ఈ వీడియోలో బాబాగారు Sai మాటల ద్వారా మన కోసం ఎలాంటి మాటలను తీసుకువచ్చారో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, రేపు ఉదయం లోపు నీ జీవితంలో ఊహించినటువంటి మార్పును తీసుకువస్తున్నాను. నమ్మకంతో నీ బాబాని నమ్మి శ్రద్ధగా వినుబిడ్డా. ఇది కేవలం నీకోసం మాత్రమే తల్లి, అస్సలు వదులుకోవద్దు. నిర్లక్ష్యం చేసావా నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎంత మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా మనసు పెట్టి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. నీ జీవితాన్ని మంచి దారిలో నడిపిస్తాను కదా. నా మాటపై నమ్మకం ఉంటే నేను చెప్పినట్లుగా నువ్వు చేసి చూడు బిడ్డా. అన్నీ సవ్యంగా అలానే జరుగుతాయమ్మా. ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి సిద్ధంగా ఉండు. ఇప్పుడు కొన్ని చిన్న చిన్న తప్పుల వలన నీకు రావాల్సినవన్నీ నీ నుండి దూరం అయిపోయాయి. నిజమే కదా? అయితే మాత్రం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నీ కర్మఫలాలు తీరిపోయేటువంటి రోజు రాబోతుంది. అవన్నీ కూడా నువ్వు కోరినవన్నీ నీ ముందు పెట్టబోతున్నానమ్మా. ఇది నిజమైతే నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోతావు కదా తల్లి. ఇక మరికొద్ది నెలల్లోనే నువ్వు కలలు కన్నటువంటి జీవితాన్ని గడపబోతున్నావు. నీ Sai ఎప్పుడూ కూడా నీ జీవితంలో రాసిపెట్టి ఉంచేశాను. కాబట్టి నువ్వు ఇక దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా. కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందరంత ఎత్తుకు తప్పకుండా ఎదిగిన వారికి నువ్వు ఎంత అనే అహంకారం ఉంటుంది. నువ్వు ఎప్పుడూ అలా ఉండకు, ఉండవని నాకు తెలుసు. నేను నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నానమ్మా, నీకున్నా లేకపోయినా ఎప్పుడూ ఒకేలా ఉండు. ఇప్పుడు నువ్వు ఎలా అయితే ఉంటున్నావో రేపటి రోజున నీకు అధికమైన ధనం వచ్చిన తర్వాత కూడా నువ్వు అలానే ఉండాలి. నీకు నేను కొన్ని కొన్ని సూచనలు కూడా ఇస్తూ ఉంటాను. అలా వాటిని అనుసరించి మంచి మార్గంలో వెళ్ళావు అంటే నువ్వు ఎంత ఎత్త ఎదిగినాక సరే ఎంత అనే అహంకారం నీకు రాకుండా చూసుకో బిడ్డా. అసలు నువ్వు ఎప్పుడూ కూడా సమాజంలో అలాంటి పేరు ఎప్పుడూ నీకు చెడ్డ పేరు రాకుండా ఉండాలి అంటే నువ్వు మంచి దారిలో వెళ్ళాలి. ఎంత కోపం ఉన్నా సరే నీ ఆలోచనలను మర్చిపోకు. అలా ఎప్పటికీ కూడా మర్చిపోయావు అంటే నీ వ్యక్తిత్వాన్ని, గౌరవాన్ని నువ్వు పూర్తిగా కోల్పోయిన వాళ్ళు అవుతావు. ఇక నువ్వు కొత్త ఆరంభంలో పెట్టుబడి పెట్టి ఉన్నావు కదా, దాని ద్వారా తప్పకుండా నీకు మంచి జరగబోతుంది. ఎప్పుడు ఎక్కడ ఎవరిని కలవాలో అలానే అన్నీ కూడా పూర్తిగా నిర్ణయించేశాను. కొన్ని సంబంధాలు పుట్టుకతో వస్తాయి, మరియు కొన్ని పుట్టుకతోనే ఉంటాయి. నాకు నా భక్తులకు మధ్య ఉన్న సంబంధం కూడా పుట్టుకతో ప్రారంభమైంది బిడ్డ. పుట్టుక నుండే అన్నీ కూడా వారికి నాపై భక్తి అనేది పూర్తిగా ఏర్పడిన తరువాత పుట్టుక నుండి పూర్తిగా మీ జీవితం కూడా మీకు మారిపోతుంది. అవును తల్లి, శ్రద్ధ, సహనం, సబూరి ఇవన్నీ కూడా నీకు ఏర్పడ్డాయి. నమ్మిన వారిని భగవంతుడు ఎంతైనా సరే కొండంత అంటగా ధైర్యంగా ఉంటాడమ్మా. కొండంత అండ ఎదిగినటువంటి ఒక భగవంతుడు అంటే పచ్చని చెట్టంత నీడగా నీకు రక్షగా ఉంటాడు. ఆ అండ నీకు తోడుగా ఉన్నంతకాలం నిన్ను ఎలాంటి దుష్టశక్తి కూడా ఏమీ చేయలేదు బిడ్డా. గుర్తుపెట్టుకో, దైవాన్ని స్మరిస్తూ ఉండు, ధర్మాన్ని నువ్వు ఆచరిస్తూ ఉండు. ఎంత మాత్రం చేత కూడా నువ్వు చేసినటువంటి పనులంటూ ఏమీ లేవు కదా. మిగతావన్నీ కూడా నీ జీవితం పట్ల నువ్వు చూపించేటువంటివి. నీకు కల్పించినటువంటి కార్యకర్తవ్యాలను నువ్వు నిర్వర్తించడం తప్ప నువ్వు చేసినటువంటి పని అంటూ ఏమీ ఉండదని తెలుసుకో. ఇక మనం అవసరమే లేదు అని అనుకున్న వాళ్లకు మనమే అవసరం అనేలా చేస్తుంది ఈ కాలం. కాబట్టి కాస్త ఓపిగ్గా ఉండు. నువ్వు ఎదురు చూస్తూ తప్పకుండా ఉండాల్సిందే. ఎవరైతే నువ్వు అవసరం లేదని చెప్పి అన్నారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టారో వారే తిరిగి నీ కాళ్ల వద్దకు వచ్చేలా కాలం అనేది చేస్తుంది. ఓపికగా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే బిడ్డా. ఎవరైనా సరే ప్రతీకారాలను ఎప్పుడూ కూడా తీర్చుకోవాల్సిన అవసరం లేదమ్మా. నీకు కావాల్సింది దక్కించుకోవడానికి ఎదుటివారిని చెడ్డవారిని చేయాల్సిన అవసరం లేదు. మన సంతోషం కోసం ఎదుటివారిని బాధ పెట్టి దాన్ని ఇంకొకరి కారణం చేయడం, ఈ రెండూ కూడా ఈ ఒక్క క్షణం నీకు ఆనందాన్ని ఇవ్వచ్చేమో, కానీ అవి రేపటి రోజున నీ పతనానికి నువ్వు వేసుకున్నటువంటి పునాదులు అని మర్చిపోకు. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకో, నీకు ఒక్కటంటే ఒక్కరోజు అంటూ ఖచ్చితంగా వస్తుంది అని మర్చిపోకు. అలానే ఏదైనా సరే బిడ్డ, ఎవరైతే నిన్ను ఇప్పుడు కాలదన్నారో అలాంటి వాళ్ళని ఎప్పుడూ కూడా నేను చెప్పిన ఈ మాటలను విను. కావాల్సింది దక్కించుకోవడానికి నిన్ను చెడ్డవారిగా చేసి సమాజంలో నిలబెట్టారు కదా, వారి సంతోషం కోసం నిన్ను బాధపెట్టి దానికి కారణం నువ్వే అని చెప్పారు. ఈ రెండూ కూడా ఈ క్షణం వారికి ఆనందాన్ని ఇవ్వచ్చేమో, కానీ రేపటి రోజున నీ పతనానికి, వాళ్ళ పతనానికి కారణాలు వాళ్లే వేసుకుంటున్నారు అని వాళ్ళకి అర్థమవుతుంది.
అలా తెలిసిన రోజు తప్పకుండా ఒకరోజు వస్తుంది. కాబట్టి నిన్ను ఎవరైనా సరే బాధ పెట్టినా వారి గురించి అనవసరంగా ఆలోచించాల్సిన పని లేదు. అలానే వారిని ఏదో చేసి పగ ప్రతీకారాలు తీర్చుకోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రతి మనిషి కూడా పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎన్నో దశలు అనుభవిస్తూనే ఉంటారు. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు ప్రతి ఒక్కటి కూడా సమాజంలో ఇవి జరుగుతూనే ఉంటాయి. అందరికీ జరిగినవే బిడ్డా. కాబట్టి నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని ఎప్పుడూ అనుకోకు. ప్రతి మనిషి కూడా ఏం జరుగుతుంది అని ఎవరూ ఊహించరాదని, అంటే వారి జీవితం వారి రాత ఎలా రాసిపెట్టి ఉంటుందో అలానే జరుగుతుంది కదా. ఇక నా ఆశీర్వాదం నీపై అతి త్వరలోనే కలగబోతుంది. నువ్వు ఇప్పుడు దేన్నైతే పొందలేవని బాధపడుతున్నావో ఇక అదే నువ్వు పొందుతావు. రేపు సాయంత్రంలోపు నీ పెదవులపై చిరునవ్వు వికసిస్తుందమ్మా. నువ్వు ఎంతగా బాధపడ్డావో ఆ బాధకి కారణం తెలుసుకుంటావు. కారణం తెలుసుకున్న తరువాత సమస్యకి పరిష్కారం కనుగొంటావు. తరువాత నీ Sai చేసేటువంటి ఈ లీలలన్నిటినీ నువ్వు తెలుసుకోగలవు. ఇక నేను ఉండిపోయిన దాని గురించి చింతించకమ్మా. మనం ఇతరులకి చెప్పే సమాధానం కన్నా కాలం చెప్పే సమాధానం చాలా సరిగ్గా ఉంటుంది. ఓపిక పట్టి చూడు, ఓపిక ఎంతో విలువైనది. నేను ఎన్నోసార్లు కూడా నీకు చెప్పాను కదా, భయంతో ఉన్నా బాధలో ఉన్నా బాబా తోడుగా ఉన్నారని ఎప్పుడు ఏ క్షణమైతే నువ్వు మర్చిపోవద్దమ్మా. Sai నామస్మరణ అస్సలు విడిచిపెట్టకు. నీ ఇష్టదైవాన్ని ఎప్పుడూ కూడా నమ్ముకో బిడ్డా. నీకు ఎదురు ఏదీ ఉండదు. పంచభూతాల సైతం నీకు దారి చూపించి నీకంటూ సాయమైతే ఖచ్చితంగా చేస్తాయి. ఇది నీ Sai మాటగా గుర్తుపెట్టుకో బిడ్డా. నువ్వు యథార్థంగా ఉండని రోజులు ఎక్కడైనా కూడా నిశ్చయంగా ఉండవచ్చు. అది వేషం వేస్తే ఎప్పుడు ఎవరు పట్టుకుంటారో అని నీ మనసుకి నువ్వే శత్రువై బాధిస్తూ నిన్ను క్షణక్షణం బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి యథార్థంగా ఉండు, నిశ్చలంగా ఉన్నావు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండవచ్చు బిడ్డా. నా ఆశీస్సులు అనుగ్రహం నీకు ఎప్పుడూ కూడా ఉంటాయి. నీ కుటుంబానికి కూడా తోడుగా ఉంటానమ్మా. ఈ విషయాన్ని నువ్వు మర్చిపోకు. ఏది చెప్పినా కూడా అది నీ మంచి కోసమే అని నువ్వు గుర్తుపెట్టుకో. నీ Sai మాటలు గుర్తుపెట్టుకుంటే జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది బిడ్డా. నా సందేశాలను వింటున్నందుకు నీ మనసు ఎంతో కొంత ఊరట కలిగిస్తుంది కదా. ఎవరైతే నిన్ను వద్దని వెళ్ళిపోయారో వాళ్లే తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ చెంతకి వస్తారు. నలుగురిలో నిన్ను అవమానపరిచారు కదా, ఆ నలుగురిలో నిన్ను ఉన్నతమైనటువంటి గౌరవం ఇచ్చి నీకు తప్పకుండా నీకు దూరమైన వాళ్ళు నీకు దగ్గరవుతారమ్మా. వాళ్ళ తప్పు ఏంటో వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు అవసరం లేదు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి.
సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.